నమస్తే అండి. Hats off to A P police. మన దగ్గర సాగతీతలు ఉండవమ్మా, డైరెక్ట్ అటాక్లే అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఎక్కడైనా ఇన్స్టెంట్ జస్టిస్ కోసం ప్రజలు రోడ్లు ఎక్కుతారు, కానీ ఆంధ్రాలో అలా ఉండదు అనమాట, చెక్కుతారు. విషయంలోకి వెళితే నిన్న ఒక ముసలోడు ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి బాలికని పొలాల్లోకి తీసుకెళ్లి అత్యాచార ప్రయత్నం చేస్తే దాని మీద ఒక పౌరుడు వీడియో తీసి దాన్ని ఆ అమ్మాయి ఫోటోని బ్లర్ చేసి, ఆ అమ్మాయి వీడియోలో బ్లర్ చేసి ఆ వీడియో రిలీజ్ చేయగా సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్ అయింది. దీంతో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అసలు ఏం జరిగిపోతుంది అయ్యో బాబా అన్నారు. కట్ చేస్తే చలపతి చౌదరి ఈ ఐడి నుంచి విపరీతంగా ట్వీట్లు పడతా ఉంటాయి. సో ఇలాంటి క్రమంలోనే ఈయన ఒక ట్వీట్ చేశాడు అనమాట. పద్దెనిమిది గంటల క్రితం ఎవరైతే నారాయణ ఉన్నాడో ఆయన టీడీపీ పార్టీ కౌన్సిలర్ గా చెప్పుకున్నాడు, మున్సిపల్ కౌన్సిలర్ గా. అయితే నారా లోకేష్ గారు ఒకటే మాట అన్నారు, ఎంతటి వాడైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అని. తుని రూరల్ గురుకుల పాఠశాల విద్యార్థినిపై తాటిక నారాయణరావు అనే కామాంధుడు అత్యాచార యత్నానికి పాల్పడినట్లు తెలుసుకుని షాకు గురయ్యాను. సంఘటన వివరాలు తెలిసిన వెంటనే పోలీసులకి పోలీసులు అతనిపై పోక్సో కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటి ఘటనలకు పాల్పడే వాడెవడైనా సరే ఉక్కుపాదంతో అణిచివేస్తాం. బాధితులు ధైర్యంగా ఉండేలా కౌన్సిలింగ్ ఇచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం. గురుకుల పాఠశాల సంక్షేమ హాస్టళ్లలో చదువుకునే విద్యార్థులకు పటిష్టమైన భద్రత కల్పించాల్సిందిగా అధికార యంత్రాంగానికి ఆదేశాలని చెప్పేసి నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తే, ఈ చలపతి చౌదరి అనే ఐడి నుంచి మీ నాన్నగారు చెప్పినట్లు నారాయణరావుకి ఇదే చివరి రోజు అవుతుందా నారా లోకేష్ అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెట్టి ట్యాగ్ చేశాడు. బలమైన చట్టాలు తీసుకొస్తా అని చెప్పిన మీ పవన్ అన్న ఎక్కడ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేయడం జరిగింది. కట్ చేస్తే రాత్రి కోర్టులో మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ లో పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుండగా ఆయన గారికి బహిర్భూమికి వెళ్లే వచ్చిందట. అందుకోసం అని చెప్పేసి ఆయన కిందకి దించినారట. చెరులో దూకి చచ్చినాడు. చచ్చినాడో లేదు ఇంకా తెలియదు, ఇంకా బాడీ దొరకాల్సి ఉంది అనుకుంటా, ఎదుగుతున్నారు. మొత్తానికైతే వెళ్ళింది లేదు, కథ లేదు. అంటే ఆంధ్రాలో అంతే, చేయకూడని తప్పు చేశారు అనుకోండి, ట్రైన్ కిందో, లేదంటే సూసైడ్లో, లేదంటే హ్యాంగ్ చేసుకోవడాలో, లేదంటే ఏదైనా వేసుకొని జావడాలో, లేదంటే ఇలా దూకడాలో ఏమిటి జరిగిపోతాయి అనమాట. అని తీసుకెళ్లాలని, కాల్చాలని, చంపాలి, అది చేయాలి, ఇది చేయాలి, నడవు. ఆటోమేటిక్గా వాళ్ళు చచ్చిపోతారు. ఎందుకంటే చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించింది ఆంధ్ర అనకూడదేమో, ఆంధ్ర పోలీస్. నిజం చెప్తున్నా, ఇలాంటి విషయాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కఠినంగానే ఉండాలి. అలా ఉంటేనే బాగుంటుంది. అప్పుడే భయం అనేది తెలిసిద్ది అనమాట జనానికి. ఫియర్ ఫియర్ చాలా ఇంపార్టెంట్. ఎవడైతే ఇలాంటి పనులు చేస్తాడో ఇదే ఇదే గతి పట్టింది మీకు కూడా అనేది అయితే పంపించాల్సి ఉంటుంది. పంపించిన నేను డైరెక్ట్ గా పోలీసు వాళ్ళు చేయించారని నేను చెప్పట్లేదు, ఆయన అంతటా ఆయనే దూకాడు అంట. పోలీసులు చేయించలేదు, ఆయన అంతటా ఆయన దూకాడు. అది సంగతి.